ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మా శబరిమల యాత్రలో భాగమైనటువంటి కన్యాకుమారి ఇది. ఈ యాత్రకి వెన్నెముక లాంటిది ఇది కన్ కన్యాకుమారి. ఎందుకంటే ఇక్కడ చూడవలసిన ప్రదేశములు చాలా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి కోవెల, అమ్మవారి కోవెల్లో అమ్మవారు చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. ముక్కు పుడక ఉంటుంది అమ్మవారిది, మెరుస్తూ ఉంటుంది, చాలా దూరం కాంతివంతంగా ఉంటుంది. ఇది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మవారిని చూడటం ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే సముద్రము అలలు వచ్చి అమ్మవారి ముక్కు పుడకని కానీ తాకితే ఈ ప్రపంచం అంతమైపోద్దని ఒక నానుడు కూడా ఉంది. తర్వాత బయటకు వస్తే ఇక్కడ తెల్లవారుజామున సూర్యోదయము చూడటానికి చాలామంది యాత్రికులంతా వస్తారు. అది ఇక్కడ చాలా ఫేమస్. తెల్లవారుజామున అంతా సన్సెట్ని చూస్తారు, వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ బీచ్లో గుర్రాలు ఉంటాయండి. గుర్రాలు ఎక్కితే అవి కొంచెం అటు ఇటు తిప్పుతారు. హండ్రెడ్ రూపీసు ఛార్జ్ చేస్తారు. చాలా సరదాగా ఉంటుంది. మీరు ఇలా కన్యాకుమారి వచ్చినప్పుడు గుర్రపు స్వారీ మాత్రం మిస్ కావద్దు. చూడండి, ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అంతా విదేశీయులు మాత్రం చాలా ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. బీచ్ చాలా బాగుంటుంది. మరియు ఇక్కడ ఏంటంటే ఇంకొక స్పెషలు, మనము బోట్ షికారు ఉంటుంది ఇక్కడ. ఆ బోట్లో నుంచి సముద్రం లోపల వివేకానంద స్టాచ్యూ ఉంటుంది. లోపలికి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ. మనము బోట్లో వెళ్ళాలి. నేను టూ టైమ్స్ వెళ్ళాను, కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళడానికి వీలు లేదు, వీలు కాలేదు. ఎందువల్లంటే అక్కడ ఎక్కువ క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది. దానికోసం అని చెప్పి నేను వెళ్ళలేదు. లేకపోతే వెళ్తే షూట్ చేసేవాడిని.
ఇదో చూడండి, చుట్టుపక్కల ప్లేసెస్ చాలా అందంగా ఉంటుంది చూడడానికి. అదో నేను చెప్పాను కదా, వివేకానంద స్టాచ్యూ ఇదేనది. అక్కడ వరకు బోటు బోట్లో వెళ్ళొచ్చు మనము. అక్కడికి వెళ్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్లేసే చాలా అద్భుతము. కన్యాకుమారి చూడాలనుకున్న వాళ్ళు మాత్రం టూ డేస్ అలాగా అక్కడే స్టే చేసి అక్కడ ఇవన్నీ చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి ప్లేసెస్. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching Venkat Don.